నా దగ్గర ఒక మూడు పోతులు ఉన్నాయి, చాలా పెద్ద సైజులో ఉన్నాయి పోతులు. సో ఒక్కొక్కటి ఎందుకులే చూపించడం, మూడు కూడా ఒకేసారి చూపిస్తాను. మూడు పోతులకి ధరలు అనేది చెప్పినారు. సో ఇది వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది చెప్పినారు. పోతు చూడొచ్చు మీరు ఎట్టా కనిపిస్తుందో, twenty five thousand five hundred, ఇరవై ఐదు వేల ఐదు వందలే కదా, ఇరవై ఐదు వేలు. సో ఇది కనిపించేది వచ్చేసి ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఇది థర్టీ ఎయిట్ థౌజండ్ అనేది ఈ పొట్టేలు చెప్తున్నారు. చాలా హెవీ సైజులో ఉంది, థర్టీ ఎయిట్ థౌజండ్ కాయ. సో ఇది వచ్చేసి ముప్పై ఐదు ఏడున్నర. So thirty seven thousand five hundred ఇసుక దామ్. ముప్పై బండికి ఎత్తుతున్నారా? ముప్పై ఏడు వేల ఐదు వందలు అనేది ఈ పొట్ట పోతు చెప్తున్నారండి. ఇది
పన్నెండు వేలు అడుగుతున్నాం. శివాలయం కాడికి పోతే పదహారు పదిహేడు వేలు చెప్తారు మరకలు.
మరకలు ఇవే మరకలు మనకు ఎంత అడుగు, పదకొండుకు పన్నెండు వేలకు అడుగుతున్నారు. మీరెంత చెప్పారా?
మేము పద్నాలుగు వేలే చెప్పినాం.
పద్నాలుగు వేలు చెప్పినా కానీ పదకొండుకు పన్నెండు వేలకు అడుగుతున్నారు. ఇప్పుడు అమ్మినాయా బండికి ఎత్తేస్తున్నారా?
మేము వెనక్కి వాపస్ చేసుకోమన్నా అమ్మక.
ఈరోజు వెనక్కే వెళ్తున్నాయి చాలా వరకు.
మరి చూడండి, ఆడ ఈ వీడియోలు పెట్టి ఆడ నా సారికి పోతే అబ్బా యాభై వేలు అమ్మిందంట, అరవై వేలు అమ్మింది, ఏడు చూస్తే కొనుక్కోనుంది.
అన్నీ చెప్పాలి, అన్ని రోజులు ఒకే రాగా ఉండవు కదా సంత అంటే. మంచిదన్న, కలుద్దాం. Okay okay. Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మేకలు లేదా మేకపోతు పిల్లలు ఎలా ఉన్నాయని ధరలు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. మొత్తం మార్కెట్ తిరిగి చూద్దాం. ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది టైం. మామూలుగా తొందరగా తీస్తాను ఈ వీడియోస్, ఈరోజు లేట్ అయింది. సో ఇక్కడ కనిపించేటి వాటి గురించి ధరలు అడుగుదాం మనం. సో ఇక్కడ పిల్లలు కొన్న తర్వాత ఒక జీవానికి యాభై రూపాయలు కడితే మీరు బయటికి వెళ్ళాల్సి వస్తుంది, అంటే గేట్ ఫీజు అన్నమాట. సో ప్రతి శుక్రవారం రోజు జరుగుతుంది సంత. ఇది అన్నగారిని అడుగుదాం. పదాలు మరకలు ఉన్నాయి. స్వామి రాండి స్వామి, ఎందుకు తీస్తున్నా, ఇటు రండి, ఇటు వచ్చేయండి.
స్వామి స్వామి
ఎక్కడి నుంచి స్వామి?
గేడపల్లి స్వామి, గేడపల్లి, తెలంగాణ తెలంగాణ.
తెలంగాణ నుంచి వచ్చినారు. ఏం పేరు అన్నారు స్వామి?
సందీప్ స్వామి.
సందీప్. ఏమైనా కొన్నారా అట్ట?
కొన్నా కొనడానికి వచ్చినాం.
కొంటా ఉన్నారు ఇంకా. మంచిది స్వామి, కలుద్దాం. సో అన్ని మరకలు ఉన్నాయి, అడుగుదాం. అక్కడ నిలబడుకున్నాడు ఆయన, ఆయనతోటి అడుగుదాం. మరకలు ఉన్నాయి మొత్తం, ఎంత ధర చెప్తారు అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకొని వెళ్దాం. మరకలు ఇవి మొత్తం.
రేయ్.
బేరం అంటే చెప్పండి. ఇప్పుడు మీరు చూసిన బ్యాచ్ ఏదైతే ఉందో దీంట్లో నుంచి పది మరకలు అడిగితే పదహారు వేలు అన్నాడు ఆయన. అటు పక్క పిల్లలు, అటు పక్క ఉండే ఆ పది మరకలు అడిగితే పదహారు వేలు అన్నారు. అడిగిన వ్యక్తి పన్నెండు వేలకు అడిగారు, ట్వెల్వ్ థౌజండ్కే పన్నెండు వేలకు అడిగారు. ఇది ఆయన పదహారు వేలు చెప్పారు. మొత్తం కట్ట మీద అయితే కొద్ది కిందకే చెప్తారు, కిందకే బేరం ఇస్తారు. సో అన్నగారు ఒక ఐదు పోతు పిల్లలు కొని ఉన్నారు, ఒక ఆరు పిల్లలు.
అన్ని పోతు పిల్లలే కదా, అన్ని పోతు పిల్లలే కొని ఉన్నారు. పిల్లల్ని చూద్దాం, దాని తర్వాత ధర అడుగుదాం మనం ఆయన్ని. చెప్పారు నాకు ధర, కాకపోతే ఆయన చేత మీకు చెప్పిస్తాను ఒకసారి. ఎంత పడ్డాయి? ఎన్ని పిల్లలు బాబాయ్?
ఏడు
ఆరు పిల్లలు. ఎంత పడ్డాయి జత?
పదమూడు వేలు.
పదమూడు వేల మీద పడింది. సో జత థర్టీన్ థౌజండ్ అండి పేరు వచ్చేసి. పదమూడు వేలకు కొని ఉన్నారంట పిల్లలు. ఒక ఆరు పిల్లలు కొని ఉన్నారు. సో ఈ పిల్లలు కూడా వెళ్తున్నట్టున్నాయి, అమ్ముడు పోయినట్టున్నాయి, ఇవి అమ్ముడు పోయినట్టున్నాయి. సో ఈ రెండు ఒకే బ్యాచ్ ఇవి, ఈ రెండు ఒకే బ్యాచ్, చిన్న పిల్లలు ఉన్నాయి.
అవి కూడా అయిపోయినాయా?
సో ఇవి కూడా ఆయనే కొన్నారంట. ఆ పదమూడు వేలు పెట్టి ఎవరైతే కొన్నారో ఇది కూడా ఆయనే కొన్నారంట. అన్ని పోతు పిల్లలే. పన్నెండు వేలకు ఇది కొన్నారంట. ట్వెల్వ్ థౌజండ్ పే జోడా, పన్నెండు వేల మీద ఇది ధర కొని ఉన్నారంట. సో రెండు పిల్లలు, రెండు బ్యాచ్లు, ఇది పన్నెండు వేల మీద జత, ట్వెల్వ్ థౌజండ్ పే పేర్ కొని ఉన్నారు ఇవి. రెండు పిల్లలు తొమ్మిదిన్నర వెయ్యి పెట్టి కొన్నారు. సన్న పిల్లలు ఇవి. తొమ్మిది వేల ఐదు వందలకి రెండు పిల్లలు కొన్నారు. మొత్తం ఆరు అయితే ఇంకొద్దిగా అటు ఇటు ఇస్తారు. రెండు పిల్లలే కొన్నారు కాబట్టి దీంట్లో తొమ్మిది వేల ఐదు తొమ్మిది వేలకి కొన్నారు ఇప్పుడు ఇవి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఇది అమ్ముడు పోయిందా, కొనేసినట్టున్నారు. మరకలా? ఏం చెప్పినారు బాబాయ్? ఏం రావడం లేదా? మీ పోనీ మీరు ఏం చెప్తున్నారు చెప్పండి, విందాం ఒకసారి. వస్తేనే చెప్తారా? సో ఆయన ధర చెప్పలేదు, మరకలేనంట మొత్తం. ఇవి ఫీమేల్స్ ఇవి మొత్తం మరక.
అలీ ఖాన్
అలీఖాన్. అలాగే బాగున్నారా?
చూసావు రీసెంట్గా కూడా వేరే వాళ్ళు రియాక్ట్ అయిన వీడియో.
సంతోషం.
రేట్లు చంపేస్తా.
నా మీరు ఏం కొనడానికి వచ్చారా, ఏదైనా చూడడానికి వచ్చారా?
కొనేదానికే వచ్చిన
ఏం కొనలేదా? తీసుకోవచ్చా? మిమ్మల్ని తీయవచ్చా అంట.
వద్దు వద్దులే బ్రో.
ఓకే సరే. సో ఇక్కడ పోతులు ఉన్నాయి, పోతులు బ్యాచ్ ఇది అమ్ముడు పోలేదేమో, తీసుకుని వెళ్తున్నట్టుగా కనిపిస్తున్నారు. ఎత్తేస్తున్నారా? అమ్మేశారా లేదా? ఎంత పడ్డాయి బాబా? ఎంత పడింది జత?
ఇయ్యలేదులే, వెనక్కి పోతాయి.
ఇలేదా? ఏమవుతున్నా? పదహారు చెప్తున్నారు అంటున్నారు, అమ్ముడు పోలేదు అంటున్నారు, మళ్ళీ బండికి వేస్తున్నారు, అమ్మేశాను అంటున్నారు. ఏం అర్థం కావటంలా. పదహారు అనేసి చెప్తా ఉన్నారు, మళ్ళీ అమ్ముడు పోలేదు అంటున్నారు, మళ్ళీ బండికి వేస్తున్నాం అంటున్నారు. సో ఇది కూడా డీటెయిల్స్ అనేది కరెక్ట్గా రాలేదు. సో ఇంకా అటు వెళదాం మనం. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, అన్నగారిని అడుగుదాం. ఇది కూడా పోతు పిల్లలన్నా.
నమస్తే.
నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా?
బాగున్నా బాగున్నా బాయ్.
నేను అమ్ముడు పోలేదా?
అయిపోయినాయి బాయ్.
అమ్మేస్తున్నారా?
కాకపోతే వాళ్ళకి ఏలూరు వాళ్ళకి అమ్మి ఉన్నాయి. మన వాళ్ళు ఆటో మాట్లాడుకోవడానికి వెళ్ళున్నారు. ఆటో వస్తే ఎక్కిచ్చేసి బయలుదేరడమే.
ఇంకా రాలా. ఎంత పడ్డా ఆయన?
ఇవి వచ్చేసి జత ఆ, పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిది వేల ఐదు వందలు, eighteen thousand five hundred pay pair బిచ్చుకే.
ఆ.
అన్ని పోతు పిల్లలు. ఏలూరు వాళ్ళు కొని ఉన్నారు, ఏలూరు వాళ్ళు. మంచిదన్న, కలుద్దాం.
నా ఓకే.
సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, చిన్న బ్యాచ్, చిన్నది కాదు పెద్దదే ఉంది. అన్ని పోతులే వస్తాయి, మేకలు కనిపించడం లేదు. వీళ్ళు ధర చెప్పరు, నాకు తెలిసి ధర చెప్పరు. అన్ని పోతులు ఇవి. వీటిని తంబేల కోసంగా అయినా యూస్ చేద్దాం ఒకసారి. పోతు పిల్లలే ఉన్నాయి మొత్తం. దానికంటే ముందు ఇక్కడ చిన్న పిల్లలు ఉంది, అది కూడా చూసుకొని వద్దాం. మేకలు కనబడలేదు ఇప్పుడు దాకా నాకు. ఇందాక చూసాను అక్కడ పెద్ద మేకలు ఉన్నాయి, ఇప్పుడు కనబడటం లేదు మేకలు. గొర్రెల కాడికి వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలి. పోతుల మరకలు బాబాయ్,
పరగలుగా పోతులే.
అన్ని పోతులేనా? ఏం చెప్పినారు బాబాయ్ బేరమా? పన్నెండు వేలు, ట్వెల్వ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. దానికి కూడా ఒక రీజన్ ఉంది. సో వెనకాల నుంచి మీరు వీడియోలో చూస్తుంటారు. పన్నెండు వేలు అనేది బేరం చెప్తున్నారు. ఇది ఉన్నాయంటారు బేరాలు ఈరోజు
అయ్యా ఆయన బాగా తీయ్యా, ఆయన బాగా తీయ, పోయి వీడియోలో పడాలైనా తరకించ బాగా బాగా ఇగో ఈయన బాగా నన్ను దీపడలే వాళ్ళు వాళ్ళు మెయిన్ ఆర్డర్లు.
తక్కువగానే ఉన్నాయి. బాగా తీస్తానన్న. ఇదిగో ఇప్పుడు వచ్చేసారు, బాగా చూడండి, కనిపిస్తున్నారా? అందరినీ తీస్తాను. మీరు మీరు చూడాలి కదా కనిపిస్తున్నారా లేదా అనేది.
నేను ఆడ కనిపిస్తున్నా, ఆయన కనిపిస్తున్నా,
ఆయన కనిపిస్తున్నా, మనం కనిపిస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు సూపర్ కనిపిస్తున్నాం మనం.
సరే అటు నుంచి అటు తిరుగుదాం మనం, ఇక్కడ ఎండ కనిపించటంలా.
నెల్లూరు జిల్లాలో పడుతుంది ఇదా,
ఓకే, ఆ నెల్లూరు జిల్లా ఆంధ్ర తెలంగాణ కూడా పడుతుంది.
మొత్తానికి వెళ్ళిపోతా. సరే మా బావడు బాగా ఆయన చూసి మనకు
ఓకే కూడా ఒకసారి. సో ఇది పదహారు పదిహేడు వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు పడుతున్నాయంట. పదిహేడు వేలు అనేది బేరం చెప్తున్నారంట, బేరాలు జరగటం లేదు. తీసేసుకున్నాను, ఇదిగో కనిపిస్తా, కనిపిస్తున్నారా? అందరూ వచ్చేసారు ఇంకా. సో బేరం అయితే ఇంకా ఏం రాలేదు. పదిహేడు వేలు అనేది బేరం చెప్పున్నాం అనేసి చెప్తా ఉన్నారు. అక్కడ ఒక నాలుగు మేకలు ఉన్నాయి పెద్ద సైజు, వాటి కోసం మళ్ళా వెళదాం అటు పక్కకి. ఇటు పక్క ఏమైనా మేకలు ఉన్నాయేమో చూసుకుని వద్దాం. సంత లోపల అటు బా అమ్మో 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 పోతే ఇంత పెద్దది ఉంది ఇదే, చాలా పెద్ద సైజు ఉంది పోతే ఇది. ఏజ్ చాలా ఎక్కువ ఉండొచ్చు, ఎత్తు ఉంది పోతు, బరువు ఉండదు కానీ ఎత్తు ఉంది. ఇది చాలా పెద్దదిగా ఉంది. చెప్దాం. ఏం పేరు అన్నారు బాబాయ్?
మునసారెడ్డి మునసామిరెడ్డి మునసారెడ్డి
మునుస్వామి రెడ్డి. ఎక్కడి నుంచి బాబాయ్ మనం?
ఏర్పేడు మండలం,
ఏర్పేడు, తిరుపతి ఏర్పేడు దగ్గర నుంచి వచ్చినారు.
తిరుపతి.
మీరు ఇప్పుడు కొన్నారా ఇది అమ్మారా?
కొన్నాం.
మీరు కొన్నారా? మంద మీద పనికి వస్తుందా?
పనికి బ్రహ్మాండంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా పనికి వస్తుంది. ఎన్ని మేకలు ఉన్నాయి బాబాయ్ మనకు?
మనకి ఎనిమిది మేకలు ఉన్నాయి.
ఎనిమిది మేకల కోసంగా దీన్ని కొన్నారు. సో ఫస్ట్ పోతుని చూపిస్తాను, తర్వాత మిమ్మల్ని కూడా చూపిస్తాను. సో పోతు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానివ్వండి, చాలా పెద్ద సైజులో ఉంది ఇది. వెయిట్ ఉండకపోవచ్చు కానీ సైజ్ మాత్రం భారీగా ఉంది. సైజ్ వచ్చేసి ఎంత కొన్నారనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఆయన లెక్క ప్రకారం ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది. అంటే పళ్ళు వేస్తుంది అనేసి లెక్క. ఆరు సంవత్సరాల వయసు ఉంటుంది అనేసి అంటున్నారు. అందుకే మంద మీద పనిచేస్తుంది అనేసి అన్నిసార్లు అడిగాను. ఎంత పడింది బాబాయ్ అది? ఎంత కొన్నారు?
నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు
నలభై వేల మీద కొన్నారు మంద మీదకి. పోతు బాగుంది, పెద్ద సైజులో ఉంది.
పెద్ద సైజు.
మంచిది బాబాయ్. సో పోతు అయితే ఈరోజు చాలా బాగానే ఉంది. షార్ట్ వీడియోలో ఒక మూడు పోతులు పెట్టున్నాను, అవి కూడా బాగానే ఉన్నాయి. సో మేకలు వచ్చేసి ఇక్కడ ఏం లేవు. ఇక్కడ ఒక పెద్ద మేక ఉంది. ఇలాంటివి ఒక అక్కడక్కడ ఒక నాలుగైదు ఉన్నాయి. ఇలాంటి మేకలు ఒక నాలుగైదు అటు పక్క ఉన్నాయి. ఇందాక ఒక పెద్ద కట్ట వెళ్తా ఉంటే చూసా నేను, అది ఎక్కడికి వెళ్ళిందో. దీంట్లో బండిలో మేకలు వేస్తున్నారు. మేకలన్నీ నల్లంగా బాగా కనిపిస్తున్నాయి దీంట్లో. నమస్తే బాబాయ్. ఇదిగో కొనేసారు కొనేసారు. ఇక్కడ ఇప్పుడు ఏం మనం మాట్లాడలేం. సంత బళ్ళు బయటికి వెళ్ళిపోతున్నాయి, మేకల బళ్ళు. ఇదిగో కొనేస్తున్నారు. ఎనిమిదిన్నర అయింది కదా టైం, బండ్లు వెళ్ళిపోతున్నాయి బయటికి. దాంట్లో కూడా మేకలు ఉన్నాయి చూడండి. అది వెళ్తా ఉంది, లోడ్ అయ్యేసి వెళ్తా ఉంది. సో ఇటు పక్క ఏ మేకలు, ఇదిగో ఇక్కడ మేకల బళ్ళు మూడు లోడ్ అయి ఉన్నాయి. ఇప్పుడు రెండు బయటికి వెళ్ళాయి, ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. ఇంకా వస్తూ ఉంటాయి బళ్ళు, ఇంకా వెళ్తూ ఉంటాయి. ఇక్కడికి మనకు ఐదు బళ్ళు ఫుల్గా లోడ్ అయి ఉండేటివి కనిపిస్తూ ఉన్నాయి. సో అటు పక్కకు వెళ్దాం, చిన్న పిల్లలు ఏదైనా ఉంటే చూసుకుందాం, లేదంటే వీడియో ఎండ్ చేద్దాం ఈ రోజుకి. ఇక్కడ ఏం లేవు మేకలు. సో వీడియో ఎండ్ చేద్దాం, నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. అలాగే మనది ఆర్కే షీప్ ఫారం అన్న పేరుతోటి ఒక ఛానల్ ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. దాంట్లో వారానికి ఒకటి రెండు వీడియోలు వస్తాయి. అది కూడా నేను మాట్లాడినటివి, మంచి కాన్సెప్ట్ తోటి ఫామ్కి సంబంధించి, దానాలకు సంబంధించి వాటి గురించి వీడియోస్ వస్తూ ఉంటాయి. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఆర్కే షీప్ ఫారం అన్న పేరుతోటి ఛానల్ ఉంది.